Good afternoon all of you. Welcome to Anjan T V one News. Andhra Pradesh deputy C M Pawan Kalyan జన్మదిన వేడుక సంబరాలు. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం గుడిబండ మండల పరిధిలోని కేజీఎన్ పాళ్యంలో ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ యాభై నాలుగవ జన్మదిన వేడుక సంబరాలు జరుపుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో గుడిబండ మండలం కేజీఎన్ పాళ్యంకి చెందిన జన సైనికుడు పిహెచ్ శేఖర్ తన స్వగ్రామంలో ఉండే మారెమ్మ దేవాలయ నిర్మాణ అభివృద్ధికి తన వంతుగా అక్షరాల ఇరవై వేల రూపాయల నగదును అందించారు. ఈ సందర్భంగా గుడిబండ మండలం జన సైనికులందరూ కేక్ కట్ చేసి ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్కి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ తరుణంలో సంతోష ఆనందోత్సవాలతో సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యనిర్వాహక సభ్యులు చిరునాగ్, కిరణ్, శివరాజ్, మధు, మల్లేష్, లోకేష్, సిద్ధేష్, జన సైనికులు, ఇతర తదితరులు పాల్గొన్నారు.
Deputy C M sir. Happy birthday Pawan Kalyan గారికి జన్మదిన శుభాకాంక్షలు.
ఏది రాడే ఆడే.